వేతనము, సమాన పనికి సమాన వేతనము కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత. ప్రభుత్వ పథకాలన్నీ మున్సిపల్. ఈరోజు సమస్యలపైన మహిళలు మాట్లాడితే బాగుంటుందని.
యూనియన్ యూనియన్ మహిళా మహిళా నాయకురాలను, ఉపాధ్యక్షురాలను, మహిళలు ఇంజనీర్ కార్మికులు ఆరు ఈ పొద్దుటికి ఐదు రోజుల నుంచి మున్సిపల్ మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు చేస్తున్నారు.
కూర్చొని పట్టుకో.
ముప్పై ఆరో జువా ఖచ్చితంగా వాళ్ళకు అమలు చేయాలని అని అనుకుంటున్నాము.
ఇది ఇది సెల్లు.
ఈ ప్రభుత్వం ఏదైనా కానీ స్పందించి వాళ్ళకు జీతాలు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కానీ ఈ ఐదు రోజుల నుంచి ఏమి స్పందన లేదు. కానీ స్పందన వచ్చిందనుకో ఈ పొద్దు కానీ సాయంత్రం లోపల ఏమన్నా తెలిసే లేస్తాము, లేదంటే ఇదే కంటిన్యూగా చేద్దామని అనుకుంటున్నాము. ప్రస్తుత కార్మికులకు కూడా మేము ఈ రోజు రెండో రోజు చేస్తున్నాము. ఇది కూడా మనకు జివో జీతాలు ఎక్కాలని మేము కూడా సమ్మెలోకి పాల్గొన్నాము. ఇది కూడా ఖచ్చితంగా మాకు కూడా ఏముందైతే సాయంత్రం లోపల మాకు ఇది ఏదన్నా అనుకూలంగా ప్రభుత్వం ఒకవేళ అనుకూలంగా వచ్చిందనుకో మేము కూడా సాయంత్రం లోపల ఒకవేళ వచ్చే చేస్తాం, లేదంటే ఇదే కంటిన్యూగా చేస్తామని కోరుకుంటున్నాం.
మున్సిపాలిటీ వర్కర్స్, నా పేరు ప్రమీలమ్మ, నేను సిఐటి యూనియన్ ఉపాధ్యక్షురాలు. మా కార్మిక సమస్యల పరిష్కారానికే మేము రోడ్డు మీదకి వచ్చినాం. మాకు రావాల్సిన డిమాండ్లన్నీ ఏ కూడా చంద్రబాబు నాయుడు మాకు అమలు చేయలేదు. ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకు కూడా సాలి సాలం జీతాలతో వాళ్ళు కూడా సమ్మెలో సమ్మె బాట పట్టేటట్టు చేసినారు. కోవేటి కార్మికులు కూడా వారికి సాల సాలి సాలం జీతాలు, వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. బాడిగ ఇళ్ళలో ఉండి ఆ పన్నెండు వేల జీతంలో మూడు నెలలకో ఆరు నెలలకో ఇచ్చుకుంటా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి చాలా అయోమయంగా ఉంది. వాళ్ళని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలే. చంద్రబాబు నాయుడు అయితే నేను నేను నా ప్రభుత్వం వచ్చే మీకు అవి చేస్తా ఇవి చేస్తా ఏది చేయలే. అయిపోలో కానీ అయిపోన్నాడు. ఆ ప్రభుత్వం చేయలే, ఈ ప్రభుత్వం చేయలే. ఏ ప్రభుత్వము కార్మికుల పట్ల ఏది స్పందన చూపలేదు. మున్సిపాలిటీ కార్మికులు సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలని మేము ప్రతిసారి మేము సమ్మె జరుగుతా చేస్తానే ఉండాము, ఆందోళన జరుపుతానే ఉండాము. కానీ మా గోడ గోడు ఎవరు వినిపించుకోలేదు ప్రభుత్వము. మా పనులైతే మేము చేయాలా. ఒకరోజు కూడా ఆబ్సెంట్ పడితే జీతం కట్టు, మేము ఒకరోజు పని చేయకపోతే ఎక్కడిదక్కడ మురిగిపోతుందని వాళ్ళకి తెలుసు. కానీ తెలిసినప్పటికి కూడా ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళకు మటుకు లక్షల లక్షల జీతాలు, వాళ్ళు రిటైర్డ్ అయినా కూడా పింఛన్లు. మాకైతే మేము రిటైర్డ్ అయినా మాకు పింఛను లేదు, మాకు ఇంటికి పంపించేటప్పుడు మాకు ఒక రూపాయి ఇచ్చింది లేదు. మా సాగు బతుకుల పనులు మేము చేస్తున్నప్పటికీ ప్రజల్లోకి మేము పోయి నానా పనులు పనులు చేసేటప్పటికి కూడా ప్రభుత్వానికి మేమంటే గుర్తింపు లేదు. గుర్తింపు లేని ప్రభుత్వంలో మేము పనులు చేస్తున్నాము. భవిష్యత్తులో మేము కూడా మా పిల్లలను బాగుపరచుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము. అయినప్పటికీ మా భవిష్యత్తులో ఈ రకంగా ఉన్నాయి. మా పిల్లల భవిష్యత్తులో ఏమైతాయో, పనికి భద్రత లేదు, సమాన పనికి సమాన వేతనము లేదు, మేము మా పిల్లలను చదివించుకోవడానికి పెద్ద చదువులు చదివించడానికి లేదు. ఈ తక్కువ జీతంలో మేము ఇన్ని అవసరాలు పడతా మేము రోడ్డు మీద కూర్చుంటే ప్రభుత్వం దిగి రాకుండా ఊర్లో ఉండే కమిషనర్లు కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, ఎమ్మెల్యే నాయకులు కానీ ఎవ్వరు కూడా మా గురించి పట్టించుకోకుండా మౌనంగా ఉండిపోతారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వానికి మేము తెలియజెప్పడం ఏమంటే, మా గురించి కూడా మీరు పట్టించుకోకుండా ఉంటే మేము కూడా మేము కూడా గట్టిగా పట్టుదలతో మేము టెంట్లో కూర్చొని అమర నిరాహార దీక్షలు కూడా మేము సిద్ధమని చెప్తున్నాం. కామ్రేడ్.
మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచాలని నాలుగు రోజులుగా కూడా సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. ఈరోజు విజయవాడలో అన్ని జిల్లాల నుండి కార్మికులందరూ కూడా సిడిఎంఏ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మా యొక్క వాదన వినిపిస్తున్నారు మా మిత్రులందరూ కూడా. ప్రభుత్వం ఇప్పటికైనా చెల్లించి మా యొక్క జీతాలు పెంచే విషయము చర్చించి మాకు అనుకూలంగా తీర్పు వస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఒకవేళ అలా రాని ఎడల ఖచ్చితంగా ప్రభుత్వం కార్మికుల శక్తిని చవిచూస్తుందని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే నగరాల్లో ఎక్కడికక్కడ పారిశుద్ధ్య సేవలన్నీ కూడా నిలిచిపోయినా నిలిచిపోయాయి. అలాగే నీటి సరఫరాకు చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మొత్తము గవర్నమెంట్ ఆఫీసులలో ఉన్నటువంటి పర్మనెంట్ స్టాఫ్ అంతా కూడా సరిపోయినంత లేకపోవడం వలన వాళ్ళకే డబల్ డ్యూటీలు వేయడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కుటుంబానికి సమయం కేటాయించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ మీద ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తూ డబల్ డ్యూటీలు వేస్తా ఉంది. ఎంతవరకు సమంజసము? ఈరోజు ప్రొద్దుటూరులో కూడా మా మున్సిపల్ కమిషనర్ గారు ప్రైవేట్ ట్రాక్టర్లు పెట్టించి ఉన్న కసువును ఎత్తించాలనే ప్రయత్నాలు చేశారని తెలిసింది. మరి ఇలాంటి పనులు చే పెట్టడానికి డబ్బులు ఉన్నప్పుడు మా అందరికి జీతాలు పెంచడానికి డబ్బులు ఎందుకు లేవని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. కోవిడ్ కార్మికులు వంద రూపాయలు జీ పెంచమని చెప్పేసి అడుగుతా ఉంటే డబ్బులు లేవంటున్నారు. ఇలా ట్రాక్టర్లకు వాటికి పెట్టడానికి మరి డబ్బులు కేటాయిస్తున్నారు. ఇదంతా కూడా మాకు ప్రశ్నగా ఉంది.
ఎక్కడికక్కడ కూడా ఈరోజు నగరంలో పారిశుద్ధ్య సేవలన్నీ నిలిచిపోయినాయి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు సహకరిస్తూ మాకు మద్దతు తెలియజేయండి. మీ పైన ఒత్తిడిని కూడా మీరు ప్రశ్నించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీ డ్యూటీల కంటే కూడా అదనపు డ్యూటీలు వేయడాన్ని కూడా మీరు ప్రశ్నించాలని చెప్పేసి మాకు మద్దతు తెలియజేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము పర్మనెంట్ ఉద్యోగులందరికీ కూడా.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ల, అవుట్సోర్సింగ్ వర్కర్ల న్యాయపరమైనటువంటి డిమాండ్లు సాధన కోసము గత నెల రోజులుగా నిరసన కార్యక్రమాలు తెలుపుతూ గత పన్నెండవ తేదీ అర్ధరాత్రి నుంచి శాశ్వత సమ్మెలోకి విధులను బహిష్కరించి ఇంజనీరింగ్ కార్మికులు, అలాగే పారిశుద్ధ్య కార్మికులు, కోవిడ్ వర్కర్లు అందరూ మద్దతు తెలుపుతూ శాశ్వతంగా సమ్మెలోకి వచ్చినారండి. అయినప్పటికీ నెల రోజులు కావస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. స్పందన లేకపోగా ఆర్థిక శాఖతో చర్చించి సానుకూలంగా ఉన్నారు, చర్చలు జరుపుతున్నారు, త్వరలోనే తెలియజేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఏ జీవో ప్రకారం ఎంతెంత పెంచుతారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తారా లేదా, ఇటువంటివి ఎటువంటివి క్లారిటీ లేకుండా చెప్తున్నారు. అలాగే ఆర్థిక శాఖతో చర్చించాల్సిన జీతాల పెంపు విషయంలో ఆర్థిక శాఖతో చర్చించాలని చెప్తున్నారు. కానీ మున్సిపాలిటీలో పనిచేసే ప్రతి ఒక్క వర్కర్లకి వారి యొక్క వేతనాలు మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఇస్తారు. దీంట్లో బడ్జెట్ కేటాయింపులు కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటివి ఉండవు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రభుత్వం కాలయాపన చేయాలని ఉంది తప్ప సమస్యలు పరిష్కరించాలనే తత్వము లేకుండా ఉందనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలలో పారిశుద్ధ్య పనులు అయితేనేమి, మంచినీటి సరఫరా అయితేనేమి అన్నిట్లలో ఇబ్బంది జరిగి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వము ఇప్పటికైనా జేఏసీ ఏర్పాటు చేసి మద్దతు తెలుపుతున్నటువంటి సిఐ సిఐటియు నాయకులు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, ఏ యూనియన్లైనా జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసి చర్చలకు పిలిచి సానుకూలంగా రాతపూర్వకంగా కానీ జీవోల రూపంలో మాకు స్ప స్పష్టమైన హామీ ఇవ్వకపోతే ఇప్పటికీ ఆల్టర్నేట్గా పర్మనెంట్ ఉద్యోగస్తులతో చేస్తున్నటువంటి పారిశుద్ధ్య పనులు కావచ్చు, నీటి సరఫరా కూడా రాబో కాలంలో అడ్డుకొని సమ్మెను తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.